ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎం కేసీఆర్ తో సహా ఎనిమిది మందికి ప్రమాదం, టెన్షన్ లో కేటీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇక మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ వ్యవహారంలో Bhupalpally principal session court K C R, Harish రావుతో సహా మొత్తం ఎనిమిది మందికి నోటీసులు అయితే జారీ చేసింది. నాగవెల్లి రాజలింగమూర్తి దాఖలు చేసిన రివిజన్ పిటిషన్ స్వీకరించి సెప్టెంబర్ ఐదున విచారణ జరగనున్నట్లు పేర్కొందనమాట. ఆ విచారణలోకి రావాల్సిందిగా ఎనిమిది మందికి నోటీసులు అయితే ఇచ్చింది. గతంలో Bhupalpally first class principal judicial magistrate కోర్టులో విచారణ జరిగింది. అనంతరం రివిజన్ పిటిషన్ దాఖలు చేయడంతో ప్రిన్సిపల్ సెషన్ జడ్జి విచారణ జరపనున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ పై గత ఏడాది అక్టోబర్ ఇరవై ఐదున స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, ఆ తర్వాత జిల్లా ఎస్పీకి డీజీపీ కూడా కంప్లైంట్ చేశానని, ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడంతో పాటు ఎలాంటి చర్యలు తీసుకోలేదని కోర్టును ఆశ్రయించానని నాగవెల్లి రాజలింగమూర్తి ఆ రివిజన్ పిటిషన్లు అయితే పేర్కొన్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అసెంబ్లీలో అయితే వాడివేడి చర్చ, మాటల యుద్ధం పర్సనల్గా తీసుకునేటువంటి ప్రయత్నాలు కూడా జరిగాయి. సో ఇప్పటికీ ఆ సుప్రీంకోర్టులో ఆశ్రయించినప్పటికీ పూర్తి స్థాయిలో కూడా అయితే మాడి అంటే మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించి కూడా వర్షాలు వచ్చినాక బీఆర్ఎస్ సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేయడం, దాంతోపాటు గతంలో ఆ కాంగ్రెస్ కూడా దీంట్లో అవినీతి జరిగిందని ఆరోపించడం, ప్రస్తుతానికి ఇక ఎనిమిది మందికి నోటీసులు ఇవ్వడం, కోర్టుకు హాజరు కావాలని కంపల్సరీగా, మరి దీనిపైన ఏ రకంగా స్పందిస్తారు, పెద్ద ప్రమాదం పొంచి ఉందంటున్నారు. మేడిగడ్డ అనేది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనది కాబట్టి డిజైన్ మొదలు నిర్మాణ నాణ్యత లోపం, నిర్వహణ నిర్లక్ష్యం వరకు అప్పటి ముఖ్యమంత్రి హోదా కేసీఆర్, ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు సహా ఒక్కో స్థాయి ఒక్కొక్కరు అయితే ఉన్నారని ఈ రకంగా నోటీసులు అయితే పంపారు. పెద్ద ప్రమాదమే రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది.